హ్మ్.
ఇందులో టూ ట్వంటీ కన్నా కరెంట్ తక్కువ వచ్చినా, టూ ఫార్టీ కన్నా ఎక్కువ వచ్చినా ఎర్తింగ్ లేకపోయినా మిషన్ అనేది రన్నింగ్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా అండి?
ఓకే.
సో దీంట్లో ఎలుకలు కొట్టినా, పగిలిపోయినా, మీరేమైనా పగలగొట్టుకున్నా, కరెంటు ఎక్కువ తక్కువ ఏమైనా ఖరాబ్ అయిపోయినా ఎలాంటి గ్యారంటీ వ్యారంటీలు ఉండవు.
హ్మ్. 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 ఓకే.
సో మన మిషన్ నాలుగు సంవత్సరాల వ్యారంటీ ఉంటుంది.
హ్మ్.
నాలుగు సంవత్సరాల లోపు కరెంట్ కరెక్ట్ వచ్చి ఖరాబ్ అయిపోతే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో స్పేర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. okay.
Ten years motor warranty ఉంటుంది, Ten years spare support ఉంటుంది.
హ్మ్. okay.
అంటే ఫ్రీ ఇస్తారని కాదు, నాలుగు సంవత్సరాలు ఫ్రీ ఇస్తారు, నాలుగు సంవత్సరాల తర్వాత ఛార్జ్ చేస్తారు.
ఓకే. హ్మ్. చార్జ్ చేస్తారు. Okay.
Next power on off మనకు తెలుసు.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఈ మైఐబి అంటే ఏంటి?
హ్మ్.
మనము మొబైల్తో యూజ్ చేసిన కొన్ని యాప్స్ ఉంటాయి అన్నట్టు, అంటే ప్రోగ్రామ్స్.
హ్మ్. ఓకే.
అవి యూజ్ చేసిన ప్రతిసారి మైఐబిలో లైట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఎక్స్ప్రెస్ అంటేనేమో తొందరగా ఉతుక్కోవడానికి.
హ్మ్.
సో ఇప్పుడు ఎక్స్ప్రెస్లో టైమింగ్ ఎంత వచ్చింది?
ఫిఫ్టీన్ వచ్చింది.
ఫిఫ్టీన్ మినిట్స్. ఎన్ని కిలోలు?
థర్టీన్.
మూడు కిలోలు.
మూడు కిలోలు.
ఎంత డిగ్రీస్?
సి సి ముప్పై డిగ్రీలు.
ముప్పై డిగ్రీలు. ఎంత R P M speed?
Eight hundred.
Eight hundred.
హ్మ్.
అంటే ఈ ప్రోగ్రామ్ పదిహేను నిమిషాలలో రన్ అవుతుంది.
ఓకే.
మూడు జతలు వేసుకోవచ్చు.
మూడు జతలు వేసుకోవచ్చు.
ముప్పై డిగ్రీల హీట్ వాటర్ వస్తుంది.
ఓకే.
ఎనిమిది వందల స్పీడ్తో తిరుగుతుందని అర్థం.
ఓకే.
మూడు జతల కంటే ఎక్కువ ఇస్తే ఏమవుతుంది? మిషన్ ఊగుతుంది టప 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 టప.
Machine. ఓకే. ఓకే.
అట్లా వేయొద్దు.
హ్మ్.
నెక్స్ట్ బల్కి అండ్ బెడ్డింగ్, బెడ్షీట్లు వేసుకోవడానికి ఒక గంట పంతొమ్మిది నిమిషాలు రన్ అవుతుంది.
హ్మ్. ఓకే.
రెండు బెడ్షీట్లు వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నలభై డిగ్రీల హీట్ వాటర్ వస్తుంది.
హ్మ్.
ఎనిమిది వందల స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సో దీంట్లో మనం రగ్గులు వేయొద్దు, నార్మల్ బెడ్షీట్లు లేదా మనం కప్పుకునే సోలాపు మన ఏమంటారు కాటన్ బెడ్షీట్లు అలాంటివి వేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్. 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 ఓకే.
నెక్స్ట్ క్రెడిల్ వాష్, చమ్కీ డ్రెస్సులు, ఎంబ్రాయిడింగ్ డ్రెస్సులు, మగ్గం వర్క్స్ దీంట్లో వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
టైమింగ్ పది నలభై ఐదు నిమిషాలు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు జతలు వేసుకోవచ్చు.
ఓకే.
ముప్పై డిగ్రీలు వస్తుంది.
హ్మ్.
నాలుగు వందల స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇది ఓన్లీ జాడిచ్చి పిండి ఎండబెట్టి ఇచ్చే ప్రోగ్రామ్, ఉతుకుడు మాత్రం ఉతకది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి ఇరవై రెండు నిమిషాలు రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
పదకొండు కిలోల వరకు వేసుకోవచ్చు.
హ్మ్.
వెయ్యి ఆర్పిఎం స్పీడ్తో తిరుగుతుంది.
ఓకే.
డిగ్రీస్ రావు దీంట్లో, ఎందుకంటే ఉతికే ప్రోగ్రామ్ కాదు కాబట్టి.
హ్మ్.
Next my mix daily all mixing clothes, ఎలాంటి క్లాత్స్ అయినా మిక్స్ చేసి దీంట్లో వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది A I program, artificial intelligence.
హ్మ్. హ్మ్. ఓకే.
Next దీంట్లో ఒక గంట వరకు నడుస్తుంది.
హ్మ్.
ఐదు కిలోల వరకు వేసుకోవచ్చు, అంటే ఐదు జతలు.
హ్మ్.
నలభై డిగ్రీల హీట్ వాటర్, ఎనిమిది వందల స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్. Okay.
Cotton A I program, artificial intelligence, రెండు గంటల పదకొండు నిమిషాలు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదకొండు కిలోలు వేసుకోవచ్చు.
హ్మ్.
నలభై డిగ్రీల హీట్ వాటర్ వస్తుంది.
ఓకే.
వెయ్యి ఆర్పిఎం స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్.
సింథటిక్ డైలీ వైజ్ యూజ్ చేసే అటువంటి లేడీస్ క్లాత్స్, అంటే ఆడవాళ్ళ శారీలు, నైటీలు, డ్రెస్సెస్ ఇవి ఇందులో వేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఇది కూడా ఏఐ ప్రోగ్రామ్.
ఓకే.
ఒక గంట యాభై ఐదు నిమిషాలు రన్ అవుతుంది.
హ్మ్.
ఐదు కిలోల వరకు వేసుకోవచ్చు.
ఐదు కిలోలు వేసుకోవచ్చు.
నలభై డిగ్రీల హీట్ వాటర్ వస్తుంది.
ఓకే.
వెయ్యి ఆర్పిఎం స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్.
చిన్నపిల్లలది ఒక గంట యాభై నిమిషాలు రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నార్మల్ ప్రోగ్రామ్ ఇది, ఏఏ కాదు. ఏఏ ఎన్ని ఇచ్చిండు? మూడు మాత్రమే ఇచ్చిండు.
హ్మ్.
ఇది వచ్చేసి ఒక గంట యాభై నిమిషాలు రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మూడు కిలోల వరకు వేసుకోవచ్చు.
ఓకే.
అరవై డిగ్రీల హీట్ వాటర్ వస్తుంది.
హ్మ్.
ఎనిమిది వందల ఆర్పిఎం స్పీడ్తో తిరుగుతుంది.
హ్మ్.
రీఫ్రెష్, ఆల్రెడీ ఉతికినటువంటి బట్టలు స్మెల్ పోవడానికి రీఫ్రెష్ చేసుకోవచ్చు. ఇది ఉతకదు, జాడివ్వదు, పిండి ఎండబెట్టి ఇవ్వదు.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఈరోజు టబ్ క్లీన్ అనేది చేసుకున్నాకనే రేపు నుండి బట్టలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేయడానికి లేదు, రేపటి నుండి.
ఎప్పుడేసుకోవాలిది? రేపటి నుంచి ఏసుకోవాలి.
ఇవాళ టబ్ క్లీన్ పెట్టుకోండి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇదే టబ్ క్లీన్ అనేది ఎవ్రీ వన్ మంత్ చేయాలి.
హ్మ్.
మన బైక్లకు కార్లకు ఏ విధంగా అయితే సర్వీసింగ్ చేస్తామో ఆ విధంగా సర్వీసింగ్ చేయాలి.
హ్మ్.
టబ్ క్లీన్ ఎలా చేయాలి?
ఇప్పుడు మా ఇప్పుడు హ్మ్.
ఇక్కడ టబ్ క్లీన్ అని ఉంది, దీన్ని లాంగ్ టచ్ చేసి పట్టుకోవాలి.
అవును. హ్మ్.
డిస్ప్లేలో టబ్ క్లీన్ అని వస్తుంది.
ఓకే.
వచ్చిన తర్వాత అరవై డిగ్రీలు పెట్టుకోవాలి. ఇది టబ్ క్లీన్ పౌడర్ ఈ లిక్విడ్ వేసిన దాంట్లో కొంచెం వేయాలి,
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఈ రబ్బర్ గ్యాప్లో వేయాలి, మిగతా అంతా డ్రమ్లో వేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక ప్యాకెట్ అనేది వంద గ్రాములు వస్తుంది.
హ్మ్.
నెలకు ఒకసారి వేసుకొని ఇది ఖచ్చితంగా పెట్టేసుకొని టబ్ క్లీన్ అనేది పెట్టేసి చాలు చేయాలి.
హ్మ్. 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 ఓకే.
ఇది వాషింగ్ మిషన్ సంబంధించినటువంటి డెమో.
హుహు. సరే అండి.